మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని బ్రీఫ్ గా చూద్దాం.
మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ 13వ సినిమా నవంబర్లో మొదలవబోతోంది. ఫిల్మ్ టీం మాత్రం ఫస్ట్ లుక్ పోస్టర్ ని లాంచ్ చేసింది. ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నేపథ్యంలో తెరకెక్కనున్న ఈ సినిమా షూటింగ్ మాత్రం నవంబర్లో షురూ కానుంది. మాస్ మహారాజా రవితేజ మూవీలో మెరవబోతోంది పవన్ మాజీ భార్య నటి రేణు దేశాయ్. అందులో తను హేమలత పాత్రలో కనిపించనుంది. 18 ఏళ్ల తర్వాత మళ్లీ వెండితెరపై మెరవబోతోంది. సూపర్ స్టార్ మహేష్ బాబుతో త్రివిక్రమ్ చేస్తున్న సినిమా షూటింగ్ రామోజీ ఫిలిం సిటీలో జరుగుతోంది. ఈ వారం కూడా యాక్షన్ సీక్వెన్సే తెరకెక్కించబోతోంది ఫిలిం టీం. ఇక ఇందులో రమ్యకృష్ణ హీరోకి అత్త పాత్రలో కనిపించనుంది. మెగాస్టార్ చిరంజీవితో సల్మాన్ కలిసి చేసిన మూవీ గాడ్ ఫాదర్ ఇది దసరా స్పెషల్ గా రానుంది. అయితే హిందీ వర్షన్ మాత్రం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ డిలే అవడంతో దీపావళికి విడుదలవుతుందట. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హరిహర వీరమల్లు టీమ్ కి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు. నవంబర్లో ఆ మూవీ షూటింగ్ తో బిజీ కానున్నాడు. అంతకుముందు సుజిత్ మేకింగ్ లో అక్టోబర్లో కొత్త ప్రయోగం పట్టాలెక్కబోతోంది. పవన్ కళ్యాణ్ తో పూజా హెగ్డే జోడీ కట్టబోతోంది. సుజిత్ మేకింగ్ లో పవన్ చేసే సినిమాలో పూజాకు బెర్త్ కన్ఫర్మ్ అయిందంటున్నారు. అక్టోబర్ 5నే ప్రాజెక్టు పట్టాలెక్కబోతోంది. యంగ్ టైగర్ ఎన్టీఆర్ తో ఖైరా అద్వానీ జోడీ కట్టబోతోంది. కొరటాల శివ మేకింగ్ లో తారక్ చేయనున్న ఈ సినిమా అక్టోబర్ 23కి లాంచ్ కాబోతోంది. నటసింహం బాలయ్యతో పూరి జగన్నాథ్ మూవీ ఓకే అయిందట. 2023 సమ్మర్లో ఈ ప్రాజెక్టు మొదలవబోతోందట. ఇక అన్స్టాపబుల్ కొత్త సీజన్లో పవన్ కళ్యాణ్ ని బాలయ్య ఇంటర్వ్యూ చేయబోతున్నాడని ప్రచారం జరుగుతోంది. ఆది సాయి కుమార్, రియా సుమన్ జంటగా నటిస్తున్న సినిమా టాప్ గేర్. ఇప్పటికే ఈ సినిమా నుంచి టైటిల్ లుక్ రిలీజ్ చేయగా సూపర్ రెస్పాన్స్ అందుకుంది. తొలిసారి 3D motion poster release చేశారు మేకర్స్. బ్యాక్గ్రౌండ్ స్కోర్, విజువల్ హైలైట్ గా శశికాంత్ దర్శకత్వంలో శ్రీధర్ రెడ్డి ఈ చిత్రాన్ని తెర మీదకి తీసుకొస్తున్నారు. భీమినేని శివప్రసాద్, తన్నీరు రాంబాబు నిర్మాతలుగా నిర్ణయ దర్శకత్వం వహించిన చిత్రం నేనెవరు. కోలా బాలకృష్ణ హీరోగా నటిస్తున్న ఈ చిత్రంలో సాక్షి చౌదరి హీరోయిన్ కాగా తనిష్క్ రాజన్, గోత్ షా సహాయ పాత్రలో బాహుబలి ప్రభాకర్ విలన్ గా నటిస్తున్నారు. రాధాగోపి తనయుడు ఆర్జే సారథి ఈ చిత్రం ద్వారా సంగీత దర్శకుడిగా పరిచయం అవుతున్నారు. ఈ చిత్రం ఆడియో అండ్ ప్రోమోలను యువ హీరోలు ఆకాష్ పూరి, రాహుల్ విజయ్ విడుదల చేశారు. త్రిగుణ్, మేఘా ఆకాష్ జంటగా మధుబాల ప్రత్యేక పాత్రలో నటిస్తున్న చిత్రం ప్రేమదేశం. శ్రీకాంత్ సిద్ధం దర్శకత్వంలో సురేష్ సిద్ధం నిర్మిస్తున్న చిత్రం ఇది. మణిశర్మ సంగీతం అందిస్తున్న ఈ చిత్రంలోని పాటలకు, టీజర్కు ప్రేక్షకుల నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని త్వరలో విడుదలకు సిద్ధమవుతోందని చిత్ర యూనిట్ సభ్యులు తెలిపారు.